అందరికీ నమస్కారము. మేము ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏమంటే, నిన్న మా పార్టీ గుర్తు మీద మా జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని గెలిచిన కార్పొరేటర్లు ఒక 5-6 మంది తెలుగుదేశంలో జాయిన్ అయినారు. మరి ఎదురుదాడి చేస్తున్నారు వాళ్ళు. అది పద్ధతిగా లేదు. ఇప్పుడు చల్లా రాజశేఖర రెడ్డినే తీసుకోండి, వాళ్ళ డాడీ తెలుగుదేశంలో ఉన్నారు 2005 నుంచి. తర్వాత మా పార్టీ పెట్టినాక, వైయస్సార్ పార్టీ పెట్టిన తర్వాత రాజశేఖర్ వచ్చి జాయిన్ అయినారు. ఫస్ట్ సారి అసలు బండి ప్రభాకర్ చాలా గొడవ, అసలు ఆ టికెట్ రావడానికి చాలా కష్టము. మా వాళ్ళందరు నాయకులు నీకు సపోర్ట్ చేసి, రాజశేఖర్ నీకు సపోర్ట్ చేసి గెలిపించుకున్నారు. రెండోసారి అయితే అసలు నువ్వు గెలిచనే గెలిచవు, నీకు అసలు ఈయనే ఇవ్వద్దని మీ వాళ్ళు, మీ బంధువులు చెప్పారు, మీ వార్డులో వాళ్ళు చెప్పారు. అయినా కూడా నీ మీద నమ్మకంతో నీకు సీట్ ఇచ్చింది కాదని లీడర్లు, కార్యకర్తలు అందరూ నీ దగ్గరే ఎక్కువ, మీ వార్డులోనే ఎక్కువ, నేను కూడా మీ వార్డులోనే ఎక్కువ స్పెండ్ చేసి గెలిపించుకున్నాము. ఇప్పుడు మీరు నిజంగంటే మానవత్వం ఉండాలా, విలువలు ఉండాలా, ఒక పద్ధతి అంటూ ఉండాలా. ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు మీరు పోవడంలో అర్థం లేదు నాయన, అది కాదు. అసలు ఎందుకు పోయినారో కూడా తెలియదు. మీకు ఏం అన్యాయం జరిగింది? ఉండింది ఒక సంవత్సరం ఉండాల్సింది. అసలు మీకు జరిగిన అన్యాయం ఏమో కూడా నాకైతే తెలియడం లేదు. పద్ధతి కాదు రాజశేఖర్ ఇది. ఎంత రాజకీయంలో ఇంట్రెస్ట్ ఉన్నా, ఎంత పదవులు ఆకాంక్ష ఉన్నా అట్లా పోరాదు. అధికారం ఉండి ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. ఎల్లకాలం అధికారం వాళ్ళ దగ్గరే ఉండదు కదా, రేపు మనకు వస్తుంది, మన పార్టీకి కూడా వస్తుంది. అప్పుడు ఏం మీ పరిస్థితి ఏంది? మీ మీద నమ్మకంతో ఎంత ఫైట్ చేసి ఇచ్చినారు, గెలిపించినారు. ఇది పద్ధతి కాదు నాయన. మళ్ళీ మీరే మళ్ళీ ఎదురుదాడి చేసిందే మీరు పొరపాటు. పక్క పార్టీకి పోయి ఒకవేళ అధికారంలో ఉంటే ఇట్లే పోతా అంటారు, అందరు ఇట్లే పోతున్నారు. అందరు ఎట్లున్నారు? మన పార్టీలో కష్టాలు సుఖాలు అన్నీ మనమే అనుభవించాలా. మా పార్టీలో ఉన్నాక ఇంకా దానికే నమ్ముకొని ఉండాలా, వేరే దానికి పోకూడదు. ఇది పద్ధతి కాదు అని చెప్తాను.